నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు విఎన్ వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలలో ఏడు కోట్ల నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరైన స్థానిక కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి పట్టణపుర ప్రముఖులు సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు ఏంటి వాయిస్ పోతాదియా బ్రో నేను నిదురాడు కాలేజీని నేనే చదువుంది అర్థమైందా ఏంటప్పుడు పట్టణాచూరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు స్థానిక నాయకులు పత్రికా సోదరులు కాలనీ వాసులు కాలనీ అధ్యక్షులు అందరికీ ధన్యవాదాలు ఈరోజు నేతాజీ నగర్ బండెల్గూడ అలాగే చైతన్య నగర్ అలాగే సీతారాంపురము గౌతమ్ నగర్ వార్డ్ కమిటీ బ్యాలెన్స్ వర్క్ మన ఆర్ఎన్బి రోడ్ గౌతమ్ నగర్ లింక్ బ్యాలెన్స్ రోడ్ ఇవన్నీ గిటా ఏడు కోట్ల ముప్పై లక్షలతోటి ఈరోజు వర్క్లన్నీ స్టార్ట్ చేయడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో మౌలిక వసతులన్నీ సమకూర్చి రోడ్లు కానీ ట్రైన్లు కానీ కరెంటు కానీ వాటర్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు జవాబారీగా పనిచేయాలనే ఆలోచనతో ఇవన్నీ సమకూర్చడం జరుగుతూ ఉంది తప్పకుండా ఇంకెటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా అవన్నీ సేకరించి అధికారుల ద్వారా సేకరించి సమకూర్చే ప్రయత్నంలో మేము ఉంటాం తప్పకుండా అభివృద్ధిలో ముందుకు సాగుతామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు